TV fifteen news కి స్వాగతం. ఈరోజు Jangareddygudem Y S R Congress party municipal chairperson Shrimati Battina Nagalakshmi చిన్న ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతారామయ్య అధ్యక్షతన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా చంద్రశేఖర మినీ ఫంక్షన్ హాల్ నందు కేక్ కటింగ్ అనంతరం బ్లడ్ క్యాంప్ ప్రారంభించడం అనంతరం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Jangareddygudem municipal chairperson Battina Nagalakshmi, Eluru parliament incharge Karumuri Sunil Kumar, Chintalapudi నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఖమ్మం విజయరాజు, రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు, జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బీవీఆర్ చౌదరి, వైసీపీ నాయకులు మేడవరపు విద్యాసాగర్, నేట్రు గణేష్, సుబ్బలక్ష్మి, చప్పాడు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారి పుట్టినరోజు బాబాయ్.
తులసి గారు మీరు వెనకాల ఉండండి. ఇటు తిరిగమ్మా.
చైర్మన్ గారు చేయండి.
అడగండి.
జై జగనన్న, జై జగనన్న, జై Jagananna. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
ఇప్పుడు బ్లడ్ డొనేషన్ క్యాంప్ని అందరూ కూడా ప్రారంభిస్తారు. దయచేసి అందరూ కూడా అక్కడ రావాల్సిన కోరుతున్నాము. ఇది అయిన తక్షణమే గంగానమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నాయకులు అందరి చేతి మీదుగా పేషెంట్లకి పండ్లు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడ విచ్చేసిన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా, వేదిక మీద ఉన్న అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి గత ఎన్నికల్లో మనం మరి దెబ్బతిన్నాం, కానీ కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ అనుకుంటున్నారు ఎంత మోసపోయామని. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మంచి పనులు చేశారో, ఏదైతే ప్రతి గడపకి మంచి చేశారో, మరి ఈ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర ఆరేడు నెలలు అవుతుంది, అయినా కూడా ఏదీ నోచుకోలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఏంటి అని తెలుసుకుంటున్నారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే కూడా ఆయన కూడా కార్యకర్తలు, నాయకుల గురించి ఆలోచిస్తూ ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరిని కలుస్తూ త్వరలోనే జంగారెడ్డిగూడెం నియోజకవర్గం నుంచి కూడా మన చింతలపూడి నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా కలుస్తారు. అలానే పార్టీ అందరం కలిసి మనం కష్టపడితే మళ్ళీ మంచి రోజులు తప్పకుండా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వేడుకల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేసిన నాయకులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా, పల్లె పల్లె, పట్టణం ప్రతి చోట కూడా ఎంతో అభిమానంగా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఆయనకి ప్రేమతో మరి కేకులు కట్ చేయడం కానివ్వండి, రక్తదాన శిబిరాలు అవనివ్వండి, పేద ప్రజలకు సహాయం చేయడం అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రోజున ఓడిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీని గమనించారు. గత ఐదేళ్లుగా ఆయన మీద రకరకాల అసత్య ప్రచారాలు చేశారు. అవన్నీ అబద్ధాలు, నిజాలు కావు. మరలా మన కష్టాలు తీరాలంటే, పేద ప్రజలందరూ బాగుండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే అధికారం రావాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలని ప్రజలందరూ కూడా దృఢనిశ్చయంతో ఉన్నారు. మనందరం కూడా ఈ రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ప్రజలతో మమేకమై జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి చేసే విధంగా అందరూ కృషి చేయాలి, కలిసికట్టు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పేద ప్రజల ఆశాజ్యోతి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మన ప్రియతమ నాయకులు, గత ఐదేళ్లలోనూ అద్భుతమైన పరిపాలన అందించి పేదవాడికి దగ్గరగా పరిపాలన తీసుకెళ్ళిన మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా ఏలూరు పార్లమెంటు అభ్యర్థిగా మన ముందున్న సమన్వయకర్తగా మనన్న సునీల్ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, జడ్డి గురునాథం గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా ఇక్కడ ఎంత సంతోషంగా ఆనందంగా ఈ పుట్టినరోజు జరుపుకున్న శుభ సందర్భంగా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ఈరోజు మనందరం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజలకు వాళ్ళందరూ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పచెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణకు నోచుకోలేక శుష్క వాగ్దానాలతో గద్దెనెక్కి ప్రజలకు మంచి చేయలేకపోతున్నారు. మంచి అంటే మారి పేరు జగన్మోహన్ రెడ్డి గారే అని ప్రజలందరూ పశ్చాత్తాపడుతున్నారు. ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులెన్నో జరుపుకోవాలని, మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన వచ్చి ప్రజలందరికీ మేలు చేస్తారని ఆశిస్తూ భగవంతుడు జగన్మోహన్ రెడ్డి గారికి నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ, మళ్ళా మన పార్టీకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.